అందరికీ జై భీములు. రౌండ్ సభ సమావేశంలో అంబేద్కర్ గారు మనందరి కోసం కూడాను ఓటు హక్కు అనేటువంటిది సాధించడం జరిగింది. అక్కడ గాంధీ గారు తీసుకున్న, లాలా లజపతిరాయ్ గారు తీసుకున్న వీరందరూ కూడా ఏమని చెప్పారంటే, ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారో వారికి ఓటు హక్కు ఇవ్వాలని చెప్పేసి గాంధీ గారు అన్నప్పుడు, లాలా లజపతిరాయ్ గారు అన్నారు ఎవరైతే జమీందారులు కొనియాడుతున్నారో వారికి మాత్రమే ఓటు హక్కు ఇవ్వాలి అని చెప్పినప్పుడు, అంబేద్కర్ గారు మాత్రం 18 సంవత్సరాలు నిండినటువంటి ప్రతి ఒక్కరికి కూడాను ఓటు హక్కు ఇవ్వాలని ఆ రోజు చెప్పినందువలన ఈరోజు ప్రతి ఒక్కరు కూడా స్వేచ్ఛాపూరితమైనటువంటి జీవితాన్ని గడుపుతూ ఉన్నారు. కాబట్టి మనందరం కూడా ఆలోచించాలి. అంబేద్కర్ చెప్పారు, బోధించు, పోరాడు, సమీకరించు అని. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరికి కూడా మనం బోధించాలి. ఆ దిశగా మనం మన యొక్క బానిస సంఖ్యలను మనం విప్పుకోవాలంటే ప్రతి ఒక్కరూ విద్యావంతులై ఉండాలి, ఓటు హక్కును వినియోగించుకోవాలి. రాజకీయ దిశగా, రాజ్య అధికారం పొందేటువంటి దిశగా మనం అడుగులు వేసినప్పుడే మనం అంబేద్కర్ గారి యొక్క ఆశయాలు సాధించిన వారం అవుతామని చెప్పేసి ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలుపుతూ, మరి ముఖ్యంగా ప్రతాప్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ జై భీమ్.
జై భీమ్.